అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మనం ముఖ్యంగా మిధున రాశి వారి గురించి ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి మనం తెలుసుకుందాం. మరి మిధున రాశి వారికి ఈ జనవరి నెలలోనే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి అంటే ఈ మూడు రోజులు మీ జీవితంలోనే ఒక కీలకమైనటువంటి ఒక అనుభవాన్ని మీరు చూడబోతున్నారు. మరి ముఖ్యంగా మీ శత్రువు మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నాడు. అవమానించిన చోటే విజయంగా మారేటువంటి సమయం మీకు దక్కుతుంది. మరి ఖచ్చితంగా మరి మిధున రాశి మిత్రులకు మీ జీవితంలో కొందరు మిమ్మల్ని తక్కువ చేసే ఉంటారు. మరి మీ మీద మీరు చేసినటువంటి చిన్న చిన్న పనులు, తెలిసి తెలియ చేసినటువంటి పనులు నవ్వుకొని మిమ్మల్ని అవహేళన చేసినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. మన స్వార్థానికి తక్కువగా అంచనా వేస్తారు. కానీ కాలం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉండదుగా మిత్రమా. మరి ఈ రోజున ఆ కాలం మీ వైపు తిరిగింది. మరి ఈ రోజున మీ కింద ఉంటే రేపు మీ పైనే ఉంటారు. మరి ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మిధున రాశి వారి గురించే. కాబట్టి ఎక్కడైతే అవమానం పడ్డారో అక్కడే మీరు విజయం సాధించబోతున్నారు. మీ శత్రువే మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నాడు. ఇది రెండు వేల ఇరవై ఆరులో ఈ మూడు రోజుల్లో జరిగేటువంటి ఒక అద్భుతం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరి ఎందుకంటే చివరిలో మీకు ఒక చిన్న పరిహారం కూడా నేనైతే మీకు అందజేస్తాను. ఈ విజయాన్ని మీరు వేగవంతం మరింత చేస్తుంది. కాబట్టి మిధున రాశి వారు మనం కనుక చూస్తే మృగశిర నక్షత్రంలో కానీ, ఆరుద్ర నక్షత్రంలో కానీ, పునర్వసు నక్షత్రంలో కానీ పుట్టిన వారు మనకి మిధున రాశి కిందకైతే వస్తారు. మిధున రాశి అంటేనే గాలి తత్వపు రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. మిధున రాశి వారు చాలా తెలివైన వారు, మాట్లాడడంలో చురుకైన వారు, త్వరగా నేర్చుకునేవారు, మార్పులను సులభంగా అంగీకరించేవారు, ఐడియాల మీద జీవించేవారు. వీళ్ళు మెదడు ఎప్పుడూ కూడా చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటుంది. మరి మిధున రాశి వారు చూస్తే లోపల చాలా సెన్సిటివ్గా ఉంటారు, బయట మాత్రం నవ్వుతూగా కనపడతారు. ఎవరినైనా గాయాలతో గాయపరిస్తే ఆ బాధలు లోపలతోనే దాచుకుంటారు. మాటలతో గాయపరిచిన ఆ లోపలే దాచుకుంటారు. మరి వాళ్లకు ప్రత్యేకమైనటువంటి లక్షణం ఏంటంటే అవమానాన్ని కూడా శక్తిగా మార్చడం. కానీ శక్తి ఇప్పటి వరకు పూర్తిగా బయటపడలేదు. ఇప్పుడు బయటపడే సమయం వచ్చింది. రెండు వేల ఇరవై ఆరులో బుధుడు బలంగా ఉంటాడు, గురువు అనుగ్రహం కలుగుతుంది. దీని ప్రభావం వలన బుద్ధి పెరుగుతుంది, అవకాశాలు వస్తాయి, పేరు వస్తుంది, శత్రువులు బలహీనపడతారు. మీ విజయం ఈ సంవత్సరంగా విజయంగా మారబోతుంది. మరి మీ మీద కుట్ర చేసిన వాడు, మీ పేరు చెడగొట్టినవాడు, మీ అవకాశాలను అడ్డుకున్నవాడు అప్పుడే ఇప్పుడు మీ సహాయం కోరేటువంటి పరిస్థితిలోకి రాబోతున్నాడు. ఎందుకంటే ఇది విధి చక్రం. మీ శక్తి పెరుగుతుంది, వాళ్ళ శక్తి తగ్గుతుంది. ఇది ప్రతీకారం కాదు, ఇది న్యాయం.
మరి మిమ్మల్ని అవమానించినటువంటి సందర్భాలు చాలానే ఉన్నాయి. మిధున రాశి వారు ఎంతగా అవమానపడ్డారంటే వీళ్ళు చాలా సహనంగా ఉండేటువంటి వారు. సొంత భార్య దగ్గర, అన్నదమ్ముల దగ్గర, చేసేటువంటి వర్క్ దగ్గర, ఉండేటువంటి స్థానం దగ్గర మీరు తీయకపోయినా తీశారు, చేయకపోయినా చేశారు, అనకపోయినా అన్నారు అని మీపై లేనిపోని అపనిందలు, లేనిపోని సమస్యలు, లేనిపోని చికాకులు మీపై కలిగించినటువంటి సందర్భాలు చాలానే ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఈ రోజున మనం చేసేటువంటి అవకాశాలు కానీ, వెళ్ళేటువంటి పనులు కానీ, వచ్చేటువంటి మార్గాలు కానీ ఎప్పటికెప్పుడు కూడా సాధించాలన్న విషయం, సాధించాలన్న గౌరవ గౌరవం కూడా దక్కకుండా వెనక్కి వెళ్ళిపోతుంది. మరి వీళ్ళని చాలామంది నీ దగ్గర ఇది లేదు, నీ దగ్గర ఆస్తి లేదు, నువ్వు ఏ పని చేయట్లేదు, నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఏ విషయంలో కూడా ఎదుగుదల లేకుండా ఉన్నావు అని అవహేళన చేసి, నీ దగ్గర డబ్బు లేని సందర్భంలో నిన్ను అవహేళన చేశారు. నీ దగ్గర పరువు లేని సమయంలో నిన్ను పరువు తీసివేశారు. నీకు ఇబ్బందులు కలిగించారు, మానసిక ఒత్తిళ్ళు కలిగించారు. ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో ఇబ్బందులు పడ్డావు, ఎన్నో సమస్యలు పడ్డావు, ఎన్నో చికాకులు పడ్డావు, ఎన్నో మానసికంగా కూడా నష్టం. మరి అలాంటి వ్యక్తులు అందరూ కూడా ముఖ్యంగా మరి మీరు ఎప్పుడూ కూడా బయట పెట్టుకోరు. సరే, ఎవడి అదృష్టం వాడిది, ఎవడి బాధ వాడిది, ఎవడి కష్టం వాడిదనే అలాగా. మరి మీరు ముందుకు వెళ్తున్నారని, మీరు డెవలప్మెంట్లో అవుతున్నారని, మరి మీరు సక్సెస్ వైపు వెళ్తున్నప్పుడు, మీరు శుభవార్తలు వరుసగా వస్తున్నప్పుడు, మీపై ఇతరుల దృష్టి పెరిగినప్పుడు మీ ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. వాళ్ళు మీతోటి పోటీ పడలేక మీ శాంతిని భంగం చేయాలని చూస్తున్నారు. ముఖ్యంగా శత్రువులు మిమ్మల్ని కావాలని మిమ్మల్ని సమస్య అనేది పెట్టాలి అని అనుకున్నప్పుడు, వాళ్ళే ఆ సమస్య పడినప్పుడే మీకు తెలియకుండానే ఆ సమస్య నుంచి మీరు బయటపడినప్పుడు వాళ్ళు మీ సహాయం కోసం వస్తున్నారు. ఎవడైతే నిన్ను అవహేళన చేశాడో, ఎక్కడైతే నిన్ను అత్తమామల దగ్గర, లేకపోతే భార్య దగ్గర, కుటుంబం దగ్గర ఎక్కడైతే నిన్ను అవమానపరిచారో అక్కడే వాడే వచ్చి నీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నాడు. ఇన్ని నాళ్ళు నిన్ను ఇబ్బంది పెట్టాను, సమస్యల్లోకి తోసేశాను, మానసికంగా ఒత్తిడి కలిగించాను, ఇక నుంచైనా నన్ను క్షమించు అని నీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నాడు. మరి నీ యొక్క జీవితంలోనే మరింత అద్భుతమైనటువంటి అవకాశాలుగా దక్కబోతున్నాయి. మరియు ముఖ్యంగా చూస్తే నీకు కెరియర్లో మంచి గ్రోత్ వస్తుంది. మీరు ఎక్కడైతే కెరియర్ గ్రోత్ నిలబడుతుందో అక్కడ మరింత అద్భుతంగా మార్పులు రాబోతున్నాయి. మరియు ఆర్థికంగా ఒక స్థిరత్వం దక్కబోతుంది. మరి ఆ ఆర్థిక స్థిరత్వం వలన మీరు ఎప్పటికెళ్ళినా కూడా మంచి డెవలప్మెంట్లోకి నిలబడతారు. ఇది తాత్కాలికం కాదు. ఈ విషయం మీకు స్పష్టంగా చెప్పాలి చెప్పాలంటే ఖర్చులు ఆకస్మికంగా పెరగడం, ఆదాయం రావడంలో ఆలస్యం వచ్చినా సరే మీరు ఎదుర్కొన్న దిశలో ఉన్నారు, కొత్త దారిలో అడుగు పెడుతున్నారు. పాత ఆదాయ మార్గాలు బలహీన పడుతున్నా కొత్త ఆదాయ మార్గాలు అయితే దలుచుకుంటాయి. మరి ఇది శాశ్వతం కాదు. మరి మీకు రాబోయే దాంట్లో సరైన నిర్ణయంగా నిలబడుతుంటుంది. మరి అత్యద్భుతంగా కొత్త గుర్తింపులు మీకు రాబోతున్నాయి. మరి మరొక శుభవార్తలు ఏంటంటే మరి కొత్త గుర్తింపు రావడం, శత్రువులు పతనం అవ్వడం, ఆత్మవిశ్వాసం పెరగడం కూడా మీకు ఒక మంచి గుడ్ న్యూస్లుగా నిలబడుతూ ఉంటుంది. అందులో కొత్త గుర్తింపు అంటే ఏమిటంటే ఇంతవరకు ఒత్తిడిని చూశారు, ఇబ్బందులు చూశారు. కానీ ఇప్పుడు మరో శుభవార్త వింటున్నారు ఏంటంటే చిన్న విషయం కాదు. మీ పేరు కొత్తగా వినిపిస్తుంది, మీరు చేసిన పని గుర్తింపు పొందుతుంది, మీరు ఎవరో కాదు ఏం చేయగలరు అని ప్రజలకి తెలుస్తుంటుంది. ఇదే నిజమైనటువంటి విజయం. మరి శత్రువుల పతనం ఎలా ఉంటుందంటే మీరు ఇబ్బంది పెట్టిన వాళ్ళు వాళ్ళు తమ సమస్యల్లో పడతారు. మీపై నిందలు వేసిన వాళ్ళే మాటలే నిలబెట్టుకోలేరు. మిమ్మల్ని ఆపాలనుకున్న వాళ్ళు నెమ్మదిగా దూరం అవుతారు. మీ ఎదుగుదలే వాళ్ళ పతనానికి కారణం అవుతుంది. నేను చేయగలను అనే నమ్మకం, అనే భయం తగ్గిపోవడం, మీ మాటల్లో స్థిరత్వం, మీ నడకలో ధైర్యం మీరు లభించేటువంటి ఒక పెద్ద గుడ్ న్యూస్గా నిలబడుతుంటుంది. ఇవన్నీ కలిసి మీరు కష్టపడినటువంటి ఫలితంగా నిలబడుతుంది. మీరు మౌనంగా ఎదిగారు మిత్రమా, మీకు తగ్గకుండా నిలబడలేదు. ప్రకృతి ఎప్పుడూ కూడా మీ వైపే నిలబడుతూ ఉంటుంది, మిమ్మల్ని గౌరవిస్తూనే ఉంటుంది. మరి అతి ముఖ్యంగా ఈ రోజున సంతాన సమయంలో శుభవార్తలు వినపడబోతున్నాయి. మరి ఆ సంతానపరంగా ఎవరికైతే సంతానపరంగా ఇబ్బందులు పడ్డారో, సంతాన సమయంలో చికాకులు కలుగుతున్నాయో, మరి ఈ యొక్క సంతానం లేదని మిమ్మల్ని అవహేళన చేశారో, వివిధ రూపాల శుభవార్తలు మీకు వస్తున్నాయి. చాలా కాలంగా ఎదుర్కొన్న వారు పాజిటివ్ రిపోర్ట్ వస్తుంది. ట్రీట్మెంట్లో ఉన్న వారికి మంచి ప్రోగ్రెస్ న్యూస్ వస్తుంది. నిరాశ తర్వాత ఆశ కనిపిస్తుంటుంది. మరి ముఖ్యంగా డాక్టర్ నుంచి ఊరట కలిగించేటువంటి మాట, భయపడాల్సిన భయ భయం తగ్గాల్సినటువంటి సమస్య కూడా తగ్గుతూనే ఉంటుంది. మరి అత్యద్భుతంగా రావాల్సినటువంటి ధనము, మొండి బాకీలు కూడా తిరిగి రాబోతున్నాయి. ఈ మొండి బాకీలు ఎప్పుడూ కూడా రావడం అనేది చాలా రేరు. మరి అలాంటిది ఈ రోజున అద్భుతంగా రావాల్సినటువంటి ధనం మీకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆగిపోయినటువంటి డబ్బు, ఎవరో ఇవ్వకుండా ఆలస్యం చేసినటువంటి మొత్తం పెట్టుబడి పెట్టిన ఫలితం రాని డబ్బు కూడా మీకు వస్తుంది. ఇవి పోయిన డబ్బు కాదు మిత్రమా, సమయం తీసుకొచ్చేటువంటి డబ్బు. మీ ప్రయత్నం ఆగలేదు, మీరు ఓర్పు కోల్పోలేదు, మీ శ్రమకు కాలం పూర్తి అవ్వలేదు. ఇప్పటి వరకు మొండిగా ఉన్నటువంటి బాకీలన్నీ కూడా తిరిగి రావడం జరుగుతుంది. మరి ఇవి ఒక్కసారిగా మొత్తం కాకపోయినా దశల వారీగా వస్తుంది. ఇది మీకు ఒక మంచి శుభవార్తగా కూడా నిలబడుతుంటుంది.
మరి ఈ శుభవార్తలు మీకు దక్కాలన్నా, ఇవన్నీ మీకు అనుకూలంగా ఉండాలన్నా, మొండి బాకీలు రావాలన్నా, మరి సక్రమంగా ఉండాలన్నా, ఏ పనులు మీకు జరగాలన్నా, అన్ని పనుల్లో మీకు విజయం జరగాలన్నా మీరు ఇంట్లో ఈ పరిహారం చేసుకోక తప్పదు. అలాగే ఈ దానం చేయక తప్పదు. అలా గనక చేస్తే మిధున రాశి వారికి మరింత అద్భుతంగా కూడా నిలబడుతూ ఉంటుంది. మరి ఆ పరిహారం ఏమిటి, మరి మీరు ఏం దానం చేయాలో ఇప్పుడు మీకు ఇప్పుడు చెప్తాను. ప్రతి బుధవారం బుధవారం మీరు పచ్చి పెసలు దానం చేయాలి. మరి ముఖ్యంగా మీరు మరి ఆవులకు కానీ, దూడలకు కానీ, ముఖ్యంగా మీరైతే మరి ఆకుపచ్చ కూరగాయలు, మరి విద్యార్థులకు పెన్ను పుస్తకాలు దానం చేయడం మంచిది. పేదవారికి, లేని పిల్లలకు, దేవాలయాల దగ్గర అవసరం ఉన్న వారికి దానం చేస్తే మీకు అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఆగిపోయిన పనులు కదలడం మొదలుగా నిలబడాలంటే మీరు మిధున రాశి వారు అలా చేస్తే మెల్లగా విజయం మీ వైపు దక్కుతూ ఉంటుంది. మరి అది ఏం చేయాలంటే ముఖ్యంగా మరి ఇంట్లో శుభ్రం చేసుకొని ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపానికి కింద ఒక కల్లుప్పుని తీసుకొని ఆ కల్లుప్పు వేసి అందులో నల్ల మిరియాలు, నల్ల ఆవాలు, నవధాన్యాలు, అదేవిధంగా మరి నల్ల నువ్వులు వేసి ఒక దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని వెలిగించిన తర్వాత ఓం భుం బుధాయ నమః అనే మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు పఠించాలి. పచ్చరంగు ఎక్కువగా వాడండి, అబద్ధానికి దూరంగా ఉండండి. ఇలా చేస్తే మీకు మరింత అద్భుతమైనటువంటి అవకాశాలు దక్కడమే కాకుండా మీ జీవితంలో మరింత వెలుగులో కూడా వెళ్ళి ఆ భగవంతుడు మీకు ఎప్పుడూ కూడా తోడుగా నిలబడతాడు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి. మేము చెప్పిన విషయాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. స్వస్తి.